రైతు సోదరులకు శుభోదయం. ముందుగా ఈరోజు డేట్ చూసుకుంటే జనవరి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel. ఈరోజు అనంతపురం టమాటా మార్కెట్ స్టాక్ గురించి మరియు మదనపల్లి టమాటా స్టాక్ గురించి తెలుసుకుందాం. ముందుగా అనంతపురం టమాటా స్టాక్ చూసుకుంటే నిన్నకంటే చాలా తక్కువగా వచ్చింది. ఇక్కడ ఫిఫ్టీన్ కేజీ బాక్సు నలభై నలభై బాక్సులు వచ్చాయి. ఈ స్టాక్ తక్కువ రావడానికి కారణము ఈ అనంతపురం టమాటా మార్కెట్ రైతులు కోసుకొచ్చిన పంట గిట్టుబాటు ధర లేదు, కూలీలు రావట్లేదు. అందువల్ల టమాటాను రైతులు మార్కెట్ తీసుకురాలేక పొలంలోనే వదిలేశారు. అలాగే నిన్న అనంతపురం టమాటా మార్కెట్ రైతులు కలెక్టరేట్ ముందర కూడా ధర్నా చేశారు. రైతులకి టమాటాలు గిట్టుబాటు ధర కల్పించాలని ప్రభుత్వం హామీ ఇస్తుందా లేదా చూడాలి. అలాగే మనం మదనపల్లి టమాటా స్టాక్ గురించి మాట్లాడుకుంటే మదనపల్లి టమాటా మా స్టాక్ చూసుకుంటే ఇంచుమించు నిన్నట్లాగానే ఉంది. ఈ సరుకులు తక్కువ వచ్చినా కూడా రేట్లు అనేది ఏమాత్రం మారట్లేదు. రైతులు చాలా ఆందోళన పరిస్థితిలో ఉన్నారు. అలాగే మనం నాసిక్ టమాటా రేట్ల గురించి మరియు తిరుపతి టమాటా రేట్ల గురించి మాట్లాడుకుందాం. ముందుగా నాసిక్ టమాటా రేట్లు చూసుకుంటే నాసిక్ టమాటా రేట్లు చూసుకుంటే స్టార్టింగ్ యాభై రూపాయలు స్టార్ట్ చేసి సూపర్ టాప్ మూడు వందల రూపాయలు వేశారు. అలాగే తిరుపతి టమాటా మార్కెట్లో రేట్లు చూసుకుంటే యాభై రూపాయలు స్టార్ట్ చేసి మూడు వందల రూపాయలు వేశారు సూపర్ టాప్. ఈ వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి.